ఇక బులెటిన్లో Breaking News చూస్తున్నాం. ఇటు ప్రకాశం బ్యారేజీ వద్ద దెబ్బతిన్న గేట్లకు మరమ్మతులు కొనసాగుతున్నాయి. నిపుణుల పర్యవేక్షణలో మరమ్మతు పనులు చేపట్టారు అధికారులు. Prakasam barrage gate number 67, 69 మరమ్మతు పనులు సాగుతున్నాయి. 68, 69వ గేటు వద్ద పడవ ఢీకొని కౌంటర్ వెయిట్ దెబ్బతింది. నిపుణులు కన్నయ్యనాయుడు పర్యవేక్షణలో మరమ్మతు పనులు జరుగుతున్నాయి. బ్యారేజీపై ఉండి పనులను పలు విభాగాల నుంచి నిపుణులు పర్యవేక్షిస్తున్నారు. డ్యామ్ సేఫ్టీ, గేట్ల మరమ్మతులు, తయారీ విభాగాలు అధికారులంతా కూడా పనులను చెక్ చేస్తున్నారు. ఇక బెకెమ్ ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ మరమ్మతు పనులను చేస్తోంది. గతంలో polavaram గేట్లు, పులిచింతల ప్రాజెక్టుల గేట్లను బెకెమ్ ఇన్ఫ్రా ఏర్పాటు చేసింది. జరుగుతున్న పనుల వివరాలపై అడ్వైజర్ రిటైర్డ్ ఇంజనీర్ కేవీ కృష్ణారావుతో మా ప్రతినిధి Mallikarjun face to face.
Prakasam barrage 69వ కానా వద్ద ఏదైతే సపోర్ట్ పిల్లర్ పగిలిందో ఆ పిల్లర్ను రీప్లేస్ చేసేందుకు రిపేర్ పనులు అయితే కొనసాగుతున్న పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. కొద్దిసేపటి క్రితమే ఈ రిపేర్ పనులు అయితే కొనసాగిన పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. ఇరిగేషన్ శాఖకు సంబంధించిన అధికారులు అలాగే అడ్వైజర్ ఆధ్వర్యంలో కూడా కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సార్, ఎన్ని గంటలకి రిపేర్ పనులు స్టార్ట్ అవుతాం జరిగింది, ఎప్పుడు ముగిసే అవకాశం ఉంది?
ఇవి 2 గడ్డలు డ్యామేజ్ అయినామా, 2 గడ్డలు రీప్లేస్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఈరోజు రేపట్లో వీలైనంత త్వరగా ఈరోజు కానీ రేపట్లో అవి రిమూవ్ చేస్తాం. కౌంటర్ వెయిట్ దానివల్ల గేట్కి ఏం ప్రాబ్లం లేదు, గేట్లన్నీ బాగానే ఉన్నాయి.
కౌంటర్ వెయిట్ ఒక్కటే రీప్లేస్ చేసే ప్రక్రియ సార్ ఇది.
కౌంటర్ వెయిట్ రీప్లేస్ చేస్తున్నాము, తర్వాత కనెక్షన్లు ఇవ్వాలి. ఆ కౌంటర్ బోట్స్ వచ్చి కొట్టడం వల్ల జరిగింది అవి, లేకపోతే అవి కూడా ఏమి కాదు. ఇంతవరకు ఎప్పుడూ జరగలేదు. ఈ ప్రకాశం బ్యారేజీ దాదాపు 50, 60, 70 సంవత్సరాల చరిత్రలో 2020లో ఒకసారి, మళ్ళీ ఇప్పుడే బోట్లు ప్రాబ్లం వచ్చింది. ఇంతవరకు ఎప్పుడు జరగలేదు మరి నాకు తెలిసి. ఆ బోట్లు కూడా ఎందువల్ల అంటే 11 లక్షల ఫ్లడ్ వచ్చినందువలన గేటు పైకి లేచినప్పుడు ఆ కౌంటర్ వెయిట్ కింద ఉంటుకుంటుంది. వాటర్ లెవెల్ కూడా పెరిగినందువల్ల అవి ఆ ఫోర్స్ మీద వచ్చి కొట్టినందువల్ల పగిలినాయి. అవి కూడా ఒకటి కాదు, 3, 4 వచ్చినాయి. ఆ ఇంపాక్ట్కి పగిలినాయి. రెండిట్లో 3 కలిసి రావడం వల్ల 2 గంటల్లో జరిగింది అది. అటు ఇటు తిరగటం వల్ల అది ఒకటి కొట్టేసి బోర్లా కూడా పడింది. అందువల్ల 2 డ్యామేజ్ అయినాయి. గేట్ అయితే బాగానే ఉంది. వీటిని రీప్లేస్ చేసి గేటుని దింపేసి అవి వచ్చిన తర్వాత కొత్తవి వాటిని తయారు చేసిన తర్వాత వీటికి మళ్ళీ కనెక్షన్ ఇచ్చేదాకా ఆపరేషన్ ఉండదు. ఆ 2 గేట్లు, మిగతా 68 గేట్లు ఆపరేషన్ చేసుకోవచ్చు.
ఈ కౌంటర్ వెయిట్ అనేది ఇప్పుడు రిమూవ్ చేసేసిన తర్వాత గేట్ మొత్తం కిందకి వెళ్ళిపోతుంది కదా సార్?
దింపుతాం,
వెళ్ళిపోతుంది. ఆ వాటర్కి అనేది గేటు అక్కడ స్టక్ అయ్యి ఆగుతుందా సార్, లేకపోతే అది ఏమైనా ఇబ్బంది అవుతుందా మరి?
ఏం కాదు, అది గ్రూలో ఉంటుంది, వాటర్ ఆపుతుంది అంతే. దాన్ని ఆపరేట్ చేయాలంటే మళ్ళీ ఇంకో కొత్త కౌంటర్ వెయిట్ పెట్టి కనెక్షన్ ఇస్తే కానీ ఆపరేట్ చేయలేము ఆ గేట్ని. ఇప్పుడైతే వాటర్ని ఆపుకుంటాం. మనకు వచ్చే ఫ్లడ్ని ఇప్పుడు 1,00,000 2 లక్షలే కాబట్టి మిగతా గేట్లు కిందకు పంపుకుంటాం.
ఇప్పుడు ఇది రిమూవ్ చేయడానికి ఎంతసేపు పడుతుంది సార్ మనకి? ఇది ఏదైతే సపోర్ట్ పిల్లర్ ఉందో
అదే చూస్తున్నాం కదా, మీరు చూస్తున్నారు కదా, క్రేన్లు పెట్టాము, చైన్ పుల్లి బ్లాక్స్ అని వేస్తున్నాము. వాటితో లిఫ్ట్ చేసి అవి ఫెయిల్ అవ్వకుండా జాగ్రత్తగా చేయాలి. ఒక్కోసారి అరగంటలో అవ్వచ్చు, ఒకసారి గంట పట్టవచ్చు, ఒక్కోసారి ఇంకో గంటన్నర పట్టవచ్చు, లేదా 10 నిమిషాల్లో అయిపోవచ్చు. క్రేన్ కూడా ఉంది, వాటితో మా అది 2 ముక్కలుగా కట్ చేయటము, దాన్ని ఒక్కో దాన్ని లేపి చేయటం, బయటికి తీసుకురావటం చేయాలి.
ఇప్పుడు ఈ ఫ్లడ్ వచ్చేటప్పుడు దీన్ని ఎటు తీసేస్తా ఉన్నారు కదా సార్, మళ్ళీ దీన్ని రీబిల్డ్ చేయడానికి అంటే మళ్ళీ కొత్తది పెట్టడానికి కూడా ఇప్పుడు చేయొచ్చా, లేకపోతే వరద పూర్తిగా తగ్గిన తర్వాత చేయాల్సి వస్తుందా?
వేరే చేస్తున్నారు ఆల్రెడీ. అంటే ఇప్పుడు ఇది కాంక్రీట్ ఇది ఉన్నది, ఇప్పుడు ఇన్ని ఉన్నది కాంక్రీటు. ఇప్పుడు బాక్స్ ఎంఎస్ మెటల్తో బాక్స్ తయారు చేసి అది అక్కడ పెట్టిన తర్వాత దాంట్లో ఇది ఎంత వెయిట్ ఉందో ఆ వెయిట్కి తయారు చేస్తారు. దాంట్లో ఆ వెయిట్ వచ్చేట్టు మళ్ళీ 18 టన్స్ 17 టన్స్ కొత్తది దాంట్లో ఇక్కడికి వచ్చిన కాంక్రీట్ ఫిలప్ చేస్తారు. చేసి తర్వాత సెట్ మళ్ళీ పైన ప్లేట్ వేసి ఫిలప్ చేసి కనెక్షన్ ఇస్తారు.
బాక్స్ అనేది తీసుకొచ్చి పెట్టిన తర్వాత కాంక్రీట్ ఫిల్ చేసేసి దాన్ని ఒక సపోర్ట్ పిల్లర్ లాగా దాన్ని చేస్తూ ఉంటారు.
అదే ఇప్పుడు ఎట్లా ఉన్నదో అట్లాగే వస్తుంది. కాకపోతే ఇదేమో కాంక్రీట్, అదేమో మెటల్, లోపల కాంక్రీట్ ఉంటుంది. అంటే అది సింపుల్గా ఇది తయారు చేయాలంటే 1 మంత్ పట్టుద్ది. కొత్త తయారు చేసి దీంట్లో క్యూరింగ్ అవి, ఇప్పుడు మనకి ఇంట్లో గోడలకి ఎట్లా క్యూరింగ్ చేసుకుంటాం, దీన్ని కూడా క్యూరింగ్ చేయాలి, అదే టైం పడుతుంది. ఇదంటే మెటల్ కాబట్టి క్యూరింగ్ చేసే పని ఉండదు. దాంట్లో ఎపాక్సీ త్వరగా కాంక్రీట్ వేసేస్తారు, త్వరగా 1 డేలో అయిపోతుంది.
ఇది ఇక్కడ రిపేర్ వర్క్ అయితే స్టార్ట్ అవడం జరిగింది. మనం చూస్తూనే ఉన్నాం కదా, పిల్లర్ అనేది దాన్ని ఏదైతే సపోర్ట్ అంటే వెయిట్ దానికి సంబంధించి గేట్ అనేది అప్ డౌన్ లిఫ్ట్ అవడానికి వాడే ఏదైతే పిల్లర్ ఉందో ఆ పిల్లర్ని కూడా పూర్తిగా తొలగిస్తున్న ప్రక్రియ కనిపిస్తూ ఉంది. ప్రొక్లైన్ ద్వారా ఈ తాళ్ళు దానికి ఏర్పాటు చేసి వీటిని హెవీ తాళ్ళు అనేవి ఉంటా ఉన్నాయి. ఈ తాళ్ళు అవి ఏర్పాటు చేసి వీటిని మొత్తాన్ని కూడా పిల్లర్ని లిఫ్ట్ చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇక్కడ జాగ్రత్త వహించాల్సిన పరిస్థితి ఏంటంటే బ్యారేజ్కి ఎటువంటి చిన్న డ్యామేజ్ కూడా జరగకుండా చాలా జాగ్రత్తగా ఈ పిల్లర్ అనేది రిమూవ్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. దీన్ని యాజ్ టీజ్గా ఇలాంటి దాన్నే మళ్ళీ పెట్టాలంటే తయారు చేయడానికే దాదాపుగా నెల సమయం పడుతుంది. కాబట్టి కొత్త టెక్నాలజీతో ఒక బాక్స్ లాంటిది ఏర్పాటు చేసి ఒక మెటల్తో తయారు చేసి ఒక బాక్స్ అనేది రీబిల్డ్ చేసి పెట్టిన తర్వాత అంటే ఇప్పటికే బాక్స్ అనేది తయారవుతున్నట్టుగా కూడా మనకి ఇరిగేషన్ శాఖ అడ్వైజరు కృష్ణ చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీన్ని రిమూవ్ చేసిన తర్వాత దాన్ని తీసుకువచ్చి అప్పుడు దీన్ని ఇక్కడ సిమెంట్ కాంక్రీట్ అనేది ఏర్పాటు చేస్తాము. అది వన్ డేలోనే ఫినిష్ అవుతుంది. ముందు దీన్ని జాగ్రత్తగా బయటికి తీయాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి పూర్తిగా జాగ్రత్తగా ఏదైతే ఇక్కడ ఏదైతే కటింగ్ అంటే ఆ రాడ్స్ అనేవి హెవీగా ఉన్నాయి కాబట్టి ఆ రాడ్స్ని కట్ చేసి దాన్ని స్లోగా బయటికి తీసే ప్రక్రియ అయితే కొనసాగుతున్న పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. మొత్తం అధికారులందరూ కూడా ఈ బోటు ఇక్కడ గేటుకు సంబంధించి శ్రమిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. వెల్డింగ్ వర్కర్స్ని తీసుకొచ్చి స్వయంగా కూడా వాటిని రాడ్స్ ఏవైతే కనిపిస్తూ ఉన్నాయో ఆ రాడ్స్ మొత్తాన్ని కూడా కట్ చేసేందుకు హెవీ హిట్ అనేది ఆ వెల్డింగ్ రాడ్లతో కట్ చేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. వీటన్నిటిని కట్ చేసిన తర్వాత ఇంతవరకు ఒక పార్ట్ అనేది కట్ చేసి ఈ పార్ట్ తీసే ప్రక్రియ అయితే చేయబోతా ఉన్నారు. తర్వాత మిగిలిన ఏదైతే పిల్లర్ ఉందో ఈ పిల్లర్ని బయటకు తీసేందుకు కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని చాలా జాగ్రత్తగా సున్నితంగా తీయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఎక్కడ చిన్న ఈ పిల్లర్ ఎక్కడ చిన్న టచ్ అయినా కూడా కొంత ఇబ్బంది, డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి అలాంటి చాలా జాగ్రత్తగా జాగ్రత్తగా తీస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇక్కడ కూడా చూసుకోవచ్చు, ఈ పిల్లర్కి ఇటు సైడ్ ఉన్న రాడ్లు మొత్తం కూడా ఇలాగే వెల్డింగ్ చేసి కట్ చేసిన పరిస్థితి. అలాగే సేమ్ అటు సైడ్ కూడా ఆ రాడ్స్ అనేవి కూడా కట్ చేస్తూ ఉన్నారు. వాటి వర్క్ని స్టార్ట్ చేశారు. కొద్దిసేపటి క్రితమే ఈ వర్క్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. పూర్తిగా కూడా ఏదైతే ఢిల్లీ నుంచి కూడా డిజాస్టర్ మేనేజ్మెంట్ సిబ్బంది కూడా వచ్చి స్వయంగా పరిశీలించి వీటిని ఏ విధంగా చేయాలి అనేది కూడా వాళ్ళ యొక్క సూచనలు సలహాలు ఇచ్చి వెళ్ళిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. మనం క్లియర్గా కెమెరాలో కూడా చూసుకోవచ్చు ఏ విధంగా హీట్ చేసి ఐరన్ని కట్ చేస్తూ ఉన్నారో. కట్ చేసి దాన్ని ఒక్కొక్క రాడ్ని ఒక్కొక్క రాడ్ని కనెక్టివిటీ, ఎందుకంటే రాడ్డు రాడ్డు కనెక్టివిటీ తొలగిస్తే ఆ పిల్లర్ ఆ పార్ట్కి ఆ పార్టు ప్లస్ ఈ పార్ట్కి ఈ పార్టు రెండు పార్ట్లుగా డివైడ్ అయ్యి దీన్ని బయటికి జాగ్రత్తగా తీసే పరిస్థితి ఉంటుంది. తర్వాత దీన్ని తీసిన తర్వాత ఈ గేట్ అనేది పూర్తిగా కిందకు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. పూర్తిగా ఈ గేట్ను క్లోజ్ చేసిన తర్వాత ఈ పడవల్ని తీసేస్తారు. తర్వాత అసలు వర్క్ ఇక్కడ ఏదైతే ఆ సపోర్ట్ పిల్లర్ లాగా ఉంటుందో ఆ పిల్లర్ని బాక్స్ లాగా ఎంతైతే వెయిట్ ఉందో ఆ వెయిట్తో పాటు పిల్లర్ని ఏర్పాటు చేసి ఆ పిల్లర్కి సంబంధించి ఒక రోజులోనే కాంక్రీట్ అనేది నింపేస్తామని కూడా చెప్తా ఉన్నారు. ఎంతైతే వెయిట్ ఉందో ఆ వెయిట్తో కాంక్రీట్ని నింపేసి దాన్ని యథాస్థితి స్థానంలో ఏదైతే అంతకుముందు గేట్ ఎలా అయితే వర్క్ అయిందో అదే విధంగా యథాస్థితి స్థానంలో గేట్ను వర్క్ చేసే విధంగా కూడా ఇప్పుడున్న టెక్నాలజీని ఉపయోగించుకొని దాన్ని రిపేర్ చేయబోతున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. కెమెరామెన్ రాజేష్తో మల్లికార్జున, big TV, Vijayawada.